ఫస్ట్ స్టూడెంట్కి డిసిప్లిన్ కావాలి. అల్లరి చేయకుండా చెప్పింది విని స్కూల్ యూనిఫామ్ వేసుకో. నేను చెప్పేది వినపడుతోందా? నేను చెప్పేది వినపడుతోందా?
నేను స్కూల్కి వెళ్ళను. అయినా ఈ వయసులో స్కూల్కి వెళ్తావేంట? రాయ్ నిన్ను ఈడొకడో.
ఏయ్, స్టూడెంట్ని బెదిరించకూడదు, బుజ్జగించాలి. నువ్వు స్కూల్కి వెళ్ళొద్దు, నిన్ను తీసుకెళ్ళడానికి స్కూల్ వ్యాన్ వస్తుంది. ఇలాగా చూసావుగా, వాడు లైవ్లోనే ఉన్నాడు. నిమ్స్కి తీసుకెళ్తే బతికిస్తామని చెప్పారు.
హ్యాపీయే కదా సార్?
నువ్వు స్కూల్కి వెళితే హ్యాపీయే, స్కూల్కి వెళ్ళకపోతే వాణ్ణి చంపేసి కేసు నీ మీదకొచ్చేలా చేస్తాం. 14 సంవత్సరాలు జైలు శిక్ష కావాలా, 1 సంవత్సరం స్కూల్ కావాలా?
స్కూల్కి వెళ్ళి ఈజీగా ఎస్కేప్ అవ్వచ్చు.
స్కూల్కి వెళ్ళి ఈజీగా ఎస్కేప్ అవుదాం అనుకుంటున్నావు కదా.
అది ఇంకా కష్టం. అక్కడ నీకు కాపలాగా పులిని పెట్టాం.
స్కూల్లో పులేంటి సార్, ఎవరినైనా తినేస్తే?
పులి,
Yes sir, పులి డ్యూటీ సార్.
పులిని రమ్మంటే వీడో చేయడండి సార్.
వీడే పులి.
పులా గజ్జి కుక్కలా ఉన్నాడు.
ముందు ముందు నా పవర్ ఏంటో నీకే తెలుస్తుంది
అయ్య బాబోయ్.
పులి, నీ డ్యూటీ ఏంటో నీకు తెలుసుగా?
సార్. తెలుసు సార్. 24 గంటలు కంటి మీద కునుకేయకుండా కాపులా sir. That is my duty sir.
డ్యూటీలో తేడా వస్తే పనిష్మెంట్ ఏంటో కూడా తెలుసు కదా?
తెలుసు సార్. అందుకే నేను ఇప్పుడే స్కూల్కి వెళ్తున్నాను సార్.
పులి, నన్ను ఎందుకు చదివిస్తున్నారో చెప్పవా?
No comments.
తెలుగులో 7.
చదివి తెలుసుకో.
నన్ను చదివించి మీరే బాగుపడతారా? నా ఉసురు మీ అందరికీ తగిలేస్తుంది.
ఎందుకెళ్ళావురా? ఏం మాయరోగం నీకు? అటు చూడు, 7 గాడిదల వయసున్నా ఎంత బుద్ధిగా వచ్చాడో స్కూల్కి. పదరా పద, వెళతావా లేదా? పో.
స్టార్టింగ్లో ఉన్న ఇంత ఇన్సల్టా? చచ్చినా నేను ఇక్కడ చదవను.
వీడు చచ్చినా చదవ్వా?
చదువుతాను.
మన గేమ్ రూల్స్ తెలుసు కదా. గేట్లోంచి ఎవరు ముందు లోపలికి వస్తారో వాళ్ళని తోసేయాలి.
హెడ్ మాస్టర్ వస్తున్నాడు, నా వల్ల కాదు.
ఎవరొచ్చినా సరే తోసేయాల్సిందే.
Excuse me, AP model school address చెప్తారా?
Why not? Sure. పాప స్ట్రేట్గా రోడ్డు ఉన్నంత దూరం వెళ్ళి అక్కడి నుంచి రైట్కి తిరగండి, అక్కడి నుంచి స్ట్రేట్గా వచ్చి లెఫ్ట్కి తిరగండి. అదిగో ఏపీ మోడల్ స్కూల్ బోర్డు కనబడుతుంది.
Oh, <laughs> very easy address. <laughs> God bless you.
Thank you sir.
ఇదేంటి హెడ్ మాస్టర్ని తోసేస్తాడనుకుంటే వెనక్కి పంపించేశాడు.
ఈసారి ఎవరొచ్చినా సరే నువ్వు తోసేయాల్సిందే, తోసేయాల్సిందే.
ఏం చేస్తున్నా ఇక్కడ? What are you doing here? Go to class, go to class. You stupid fellow.
Shri Anjaneyam Prasannanjaneyam, Shri Anjaneyam Prasannanjaneyam, Shri Anjaneyam Prasannanjaneyam, Shri Anjaneyam.
ఏంటంటే గాలి ఆగిపోయాడు.
What a man.
రే నువ్వు సత్తిపండు. ఎన్నాళ్ళైందిరా నిన్ను చూసి?
ఎవర్రా సత్తిపండు?
రే సత్తిపండు అలా మర్చిపోతే ఎలారా? ఇద్దరు కలిసి వరంగల్లో చదువుకున్నావు, మళ్ళీ ఇలా కలుస్తాను ఎప్పుడు అనుకోలేదు. అవును రే, నేను యూనిఫామ్ ఎదురా?
You stupid! Uniform ఉండాల్సింది నాకు కాదు, స్టూడెంట్లకి. I'm maths master, MA MEd Satya Satya Satya.
అదే చెత్త చింతపండు స్మెల్. నువ్వు నా సత్తిపండేనా?
సత్తిపండు చింతపండు ఎవరా సత్తిపండు? Who are you?
I 10th class student, I reading coming here.
ఇంత చిన్న వయసులోనా ఎవరైనా చదువుకొని పైకి వస్తారు? నువ్వేంట్రా పెద్ద ఇంత చదువుతున్నావు సచినోడా? You stupid dancers, idiots, competition.
English లో ఏంటంటో తిట్టాలనుకుంటావు, ఒక్క ముక్కనే చదవు నీకు. రే చింతపండు, నీ గ్యారీలో మామిడికాయ అంత మచ్చ చూస్తే తెలిసిపోతురా నువ్వు సత్తిపండువో సత్యావా అని. అది చూస్తే గానీ నేను వదిలిపెట్టాను రా. రే
ఇక్కడ చేరాడు నా ప్రాణానికి.
నీ అబ్బా జరగా.
అంకుల్ వెనకొచ్చి కూర్చోండి, ఏమీ కనిపించట్లేదు.
అంకులా? ఒరే బండా జరగరా, జరుగు.
Uncle.
Aunty shoe. జగమే మాయా బతుకే మాయా, వేదాలలో సారమెంతేనయా ఈ వింతేనయా.
వాణ్ణి పైకి లేపు. క్లాస్ రూమ్లో స్టూడెంట్ నిద్రపోకూడదు.
ఇంకా క్లాస్లోనే కాదురా బాబోయ్, జీవితంలో కూడా ఇంకెప్పుడు నిద్రపోను. వదలండి రా బాబు, వదలండి రా రే.
వెరీ గుడ్ పులి, బాగా కాపలా కాస్తున్నావు.
Thank you sir.
ఆ పుల్లలేంటి?
వాడు నిద్రపోతున్న విషయం మీకు చెప్పాలంటే నేను నిద్రపోకూడదు కదా సార్, అందుకే ఈ పుల్లలు.
Very good.
My dear students, till now we have discussed in detail about continents and oceans. ఏంట్రా అలా చూస్తున్నావు? పాఠం వినే పద్ధతేనా ఇది?
ప్రపంచాన్ని చదివిన వాడికి ఈ పాఠాలు ఏ సరిపోతాయి మేడం?
ఓసారి ఇలారా. ఈ వరల్డ్ మ్యాప్లో ఇండియా ఎక్కడుందో చూపించు.
మేడం, కన్న తల్లిని జన్మభూమిని వేలెత్తి చూపించలేను మేడం.
నీ దగ్గర ఎక్స్ట్రాలు చాలా ఉన్నాయిరా. సరే, శ్రీలంక ఎక్కడుందో చూపెట్టు.
మన ఇండియాకి స్వతంత్రం వచ్చే వరకు ఏ దేశాన్ని వేలెత్తి చూపించలేను మేడం.
ఇండియాకి స్వతంత్రం రాలేదా? అదెప్పుడో 1947 ఆగస్టులో వచ్చింది.
వచ్చిందా? ఈ విషయం నాకు ఎవరో చెప్పలేదే. 1947? అప్పుడు నేను పుట్టలేదు మేడం.
షటప్! అసలు నువ్వు పుట్టడమే వేస్ట్, చదవడానికి వచ్చిందే లేటు, తెలుసుకోవడానికి ఇంకా లేటు. దీనికి సరైన పనిష్మెంట్ బయటికెళ్ళి నీల్ డౌన్ చేయడమే. ఇడియట్!
ఇండియాకి స్వతంత్రం వచ్చిందంట, నీకు కూడా తెలీదా?
స్వతంత్రం నైట్ 12 గంటలకు వచ్చింది. నేను 10 గంటలకే పడుకుని పోయా.
అబ్బో, ఈడు మనకంటే పండితుల్లో ఉన్నాడు.
నా బ్యూటీ ఏంటి ఇక్కడికి వచ్చింది?
ఆ బ్యూటీ డ్రాయింగ్ టీచర్.
డ్రాయింగ్ టీచరా? డ్రాయింగ్ తెగ నేర్చేసుకోవచ్చు.
యూ నువ్వేంటి ఈ స్కూల్లో?
ఇదిగో నటించుకే, నన్ను ఒకసారి చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. ఈ ఫేస్కున్న అట్రాక్షన్ అలాంటిది. ముందు రెండు ఉన్నాయే, ఆ రెండు కళ్ళు, అవి చూసి గాలిలో లేచింది నా ఒళ్ళు.
ఏంటి?
అప్పుడు నీ సొల్లు.
నేను ఉండు, నీ పని చెప్తా.
చెప్పు, ఇక్కడ నీకోసం వెయిట్ చేస్తుంటాను. నువ్వు చాలా అదృష్టవంతురాలివే, నా గోల్డ్, నువ్వు సెటిల్డ్.
పెద్ద బరువు దిగిపోయినట్టుంది, హాయిగా ఉంది. కింద చల్లగా ఉందేంటి? ఓహో, మళ్ళీ ప్యాట్ మర్చిపోయాను. My God, ladies ఇక్కడ కూర్చుంది.
What sir? What is this damn bloody administration? వాడేంటి, వాడి వయసు ఏంటి? ఎంత డొనేషన్ ఇస్తే మాత్రం ఎవడో ఎలాంటి వాడో తెలుసుకోకుండా స్కూల్లో సీట్ ఇస్తారా?
అవును, ఇంత ర్యాష్గా మాట్లాడుతున్నావు, ఇంతకీ నువ్వెవరమ్మా?
మీ
ఎవరెవరో వస్తున్నారు, ఏదేదో మాట్లాడుతున్నారు. ఇంట్లో ప్రశాంతంగా లేదు. నా వయసు నిండా 16.
ప్రియమైన నా ప్రేయసికి, బ్రాకెట్లో డ్రాయింగ్ టీచర్ నక్షత్ర, ఆ ఒడ్డున నువ్వు ఉన్నావు, ఈ ఒడ్డున నేను లేను. Very good. Godavari నది మధ్యలో ఉన్న బోటులో నేనున్నానని నువ్వు అనుకుంటున్నావు. అదేం కాదు, you mistake మీ. నీళ్ళలో పడి కొట్టుకు సస్తున్నా, ఎందుకంటే నాకీత రాదు. ఎలాగైనా నువ్వు దూకి నన్ను రక్షించాలి. చాలా రోజుల నుంచి నాకు ఒకే ఒక ఆశ. పేపర్ తిప్పి చూడు, తిప్పా. నీ ఒడిలో బోర్లా పడుకొని వేడివేడిగా 4 ఇడ్లీలు బొంబాయి చట్నీలో ముంచుకొని తినాలని ఆశ ఆశ.
కడుపుకి అన్నం తింటున్నాడా గడ్డి తింటున్నాడా? దొంగ వదవా.
మన ఇడ్లీ కదా చెప్పింది, తిడుతుందంటే కొంప తీసి విందా ఏంటి?
వాడు వాడి పేడి మొహం, ఆ మొహానికి టై ఒకటి షూ ఒకటి, చెప్పుతో కొడితే గాని వాడికి బుద్ధి రాదు.
I'm sorry.
మీరెందుకు ఫీల్ అవుతున్నారు? స్కూల్లో చేర్చుకున్నందుకు హెడ్ మాస్టర్ ఫీల్ అవ్వాలి, వాడు చేరినందుకు నేను ఫీల్ అవ్వాలి.
మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు?
ఎక్స్క్యూజ్ మీ.
అదిగో వచ్చింది చూడండి ఆ కోతే. అసలు అతనికి ఈ స్టాఫ్ రూమ్లో ఏ పనుంది?
మీరేం టెన్షన్ పడకండి టీచర్, వాణ్ణి నేను బయట పంపిస్తాను.
ఒరే సత్తిపండు, అంత స్లోగా వచ్చావేంట్రా?
నువ్వు ఫాస్ట్గా ఉన్నావు కదా. దాసు
సత్తిపండు ఎక్కడికి ఎక్కడికి రా?
దా దా కూర్చో అమ్మా, దమ్మా కూర్చో దా రా కూర్చో అమ్మా.
కూర్చో, మరి మరి మొహమ్మద్ పెట్టేస్తున్నావురా, బాగుండదేమో.
కూర్చోమంటుంటే స్టైల్గా కాలు మీద కాలు వేసుకోమా, వేసుకో వేసుకోమంటుంటే. How dare you, you shook me and you can't speak in a.
అదే చింతపండు వాసన, అదే వాసన సత్తిపండు. నీ వెనకాల మామిడికి ఎంత మచ్చని చూడండి నేను నిద్రపోను.
నువ్వు ఇలా చెప్తే ఏనవరా? ఓ 1 second, 1 second, 1 second.
Mister Satya,
Mister Satya, ఒక స్టూడెంట్ ఎందుకు రాకూడదు?
స్టాఫ్ రూమ్ లోకి
ఎస్ టీచర్స్, నా మనసు ఏంటో మీకు అర్థమైంది. మీలాంటి మనసు అందరి టీచర్గా ఉండుంటే నా లైఫ్ ఎప్పుడో సెటిల్ అయిపోయేది.
Don't worry Das,
ఎందుకు ఫీల్ అవుతావు?
మేమున్నాగా.
మేమున్నాంగా.
అవునా?
నీ డౌట్స్ ఏంటో చెప్పు, క్లియర్ చేస్తాం.
డౌట్స్ ఏంటో చెప్పు, క్లియర్ చేస్తాం.
A + B whole square అంటే ఏంటి teacher?
A square
Plus B square plus 2ab.
2 బేబీసా?
You naughty, you naughty.
you naughty.
అయ్యో,
You dirty.
ఇంత పెద్ద వయసులో ఉన్న స్టూడెంట్ని చూస్తే అసహ్యంగా ఉంది. చిచి.
ఇంత చిన్న వయసు టీచర్ని చూస్తుంటే మనసంతా ఆనందంగా ఉంది.